Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, కొన్ని ఆర్నమెంట్స్ రెగ్యులర్కి భిన్నంగా చేస్తే అవి ఎక్కువ జనాదరణ, అంటే రిపీటెడ్గా ఒకసారి చేసాము అంటే ఒకసారి డిజైన్ మీద పెట్టిన ఎఫర్ట్ కొన్ని సంవత్సరాల పాటు కొనసాగిన రోజులు ఉన్నాయండి. అలాంటి కొన్ని ఆర్నమెంట్స్ మన ఛానల్లో ఉన్నాయి, మీకు తెలుసు. లైక్ పలకసర్లు కాసుల పేరు, పలకసర్లు, చంద్రహారాలు, సూర్యచంద్రులు, ఇలాంటి కొన్ని డిజైన్స్. వాటిల్లో ముఖ్యంగా ఈ మధ్య కాలంలో నేను చేసిన ఆర్నమెంట్ ఎక్కువ జనాదరణ పొందిన పొందిన ఆర్నమెంట్ ఒకటి మకర కుందనాలండి. అదేం చిన్న ఆర్నమెంట్ కాదండి, దాదాపుగా twenty five grams, twenty three నుంచి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వెయిట్ వచ్చే బుట్టలు మకర కుందనాలు, ఇయర్ రింగ్స్. బట్ ఎంత అభిమానం, ఎంత జనాదరణ అంటేనండి, ఆడవారికి అంత బాగా నచ్చినాయండి. ఏ ప్రాంతంలో డిజైన్ అన్న విషయం కాకుండా irrespective of area, irrespective of region, ఒక ఏరియాకి సంబంధించిన ఆర్నమెంట్ అని లేకుండా మన తెలుగు రాష్ట్రాల్లో అందరికీ ఎంతగానో నచ్చిన ఆర్నమెంట్ అండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, మకర కుందనాలు కొంచెం పెద్ద సైజ్ అండి, అన్ని ఏజ్ల వాళ్ళకి, అంటే మరీ చిన్నపిల్లలకి సజెస్ట్ చేయలేములేండి. ఒక ఎనిమిదేళ్ల పిల్ల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ ఫంక్షన్ వేరండి. గ్రాండ్గా బుట్టలు పెట్టుకోవటం బహుశా ఈ మకర కుందనాలు వచ్చిన తర్వాత బుట్టలు బుట్టల ప్లేస్ని ఆక్యుపై చేసి ఏమో అన్నంతగా అభిమానం అండి, అన్నంతగా ఎంక్వైరీసు, అన్నంతగా దీని గురించి తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ కనపడుతుంది నాకు మీ దగ్గర నుంచి. సో దానికి అనుగుణంగానే కాంబినేషన్స్ మారుస్తూ, ఇన్ఫ్యాక్ట్ మకర కుందనాలు చాలా డిజైన్స్ ఉంటాయండి. మకర కుందనాలు అంటే ఇది ఒక్కటే కాదు, పది గ్రాముల నుంచి పన్నెండు గ్రాముల నుంచి కూడా మకర కుందనాలు చేయొచ్చు, చేస్తుంటాం. బట్ ఇవి ఆ వెయిట్ ఎక్కువైనా సరే ఎంత చక్కగా సెట్ అయినాయి అంటే ఆ కాంబినేషన్ కానీ, ఆ బుట్ట తీసుకున్న విధానం కానీ అంత అంత క్యాచీగా, అంత బ్యూటిఫుల్గా, అంత పార్టీ వేరుగా, అంత ఫంక్షన్ వేరుగా తయారైనాయండి. దాని మూలానేమో ఇంతమందికి నచ్చుతున్నాయి. సో రెగ్యులర్గా చేస్తున్నాం. అందులోనూ ఈరోజు నేను ఈ ఈ మకర కుందనాలు రీసెంట్గానే చేయటం జరిగింది. మళ్ళీ ఈ వీడియో చేయటానికి కారణం ఇందులో ఒక ఒక గొప్ప చేంజ్ చేయటం జరిగిందండి. ఒక మంచి చేంజ్, ఎక్స్ట్రాడినరీ థాట్ అండి. అది ఆ కస్టమర్ ఫీడ్బ్యాక్తోనే చేయటం జరిగింది. అది ఈరోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను.
సో గైస్, మనం రెగ్యులర్గా చేసే మకర కుందనాలు ఇవి. టూ సైడ్స్ మీకు బుట్టకి స్టడ్కి టూ సైడ్స్ డిజైన్ వస్తుంది ఆ స్క్రూలోనే, అది మీకు తెలిసిన విషయమే. సో ఈ కాంబినేషన్స్ మనం మారుస్తూ ఉన్నాం. రూబీ ప్లేస్లో ఎమరల్డ్స్, ఎమరల్డ్స్ ప్లేస్లో రూబీసు, ఇక్కడ ఫుల్ రూబీ ఇచ్చి సెంటర్లో ఎమరల్డ్, అలాగే ఇక్కడ అంటే ఎటు చూసినా ఇటు చూస్తే పచ్చ, అటు చూస్తే కెంపు కనపడేలాగా ఈ స్టడ్ తీసుకుంటున్నాం. మకర కుందనాలు మీకు తెలుసు. అలాగే కింద బుట్ట చక్కగా పర్ల్స్ అల్లుతున్నాం, ఇది చేస్తున్నాం ఇలాగా. బట్ ఈరోజు నేను చేసిన ఈ చేంజ్ మీ అందరికి కూడా నచ్చుతుందండి. ఎందుకంటే ఒక మంచి ఐడియా, ఒక ఐడియానే కదండి. మనకి ఒక కొత్త తరం, ఒక కొత్త వర్క్లో అడుగు పెట్టాలి అంటే ఒక ఐడియానే. సో ఈరోజు మనం ఇక్కడ చేసిన ఐడియా ఏంటంటేనండి, సింపుల్గా ఇప్పుడు సపోజ్ మీకు ఇలా ఈ బుట్టను రెండు విధాలుగా ధరించవచ్చండి. ఈ ఆర్నమెంట్ని ఎలాగో చెప్పండి. మీరు ఇలా ధరించేయచ్చు, రైట్? మకర కుందనాలు అంటే ఇంక్లూడింగ్ బుట్ట. లేదు, ఇందులో ఇంకొక పద్ధతి ఉందండి. ఈ బుట్ట సపరేట్ చేయగలిగితే ఈ పార్ట్ వరకు పెట్టుకోవచ్చు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. అది ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను. ఈరోజు మనం డిటాచబుల్ చేసామండి. ఇది అంటే సింపుల్గా ఒక అంటే ఒక దుద్దు మార్చుకున్నంతగా ఈ బుట్ట ఇలా సపరేట్ అయిపోతుంది, చూసారా? ఈ విధంగా ఇది మనం ధరించవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. బుట్ట లేకపోయినా అంత అందంగా ఉంది. మరి ఇక్కడ గ్యాప్ వచ్చేసింది కదండి, ఈ గ్యాప్ని ఎలా ఫిల్ చేయాలి కదండి, ఆలోచన వచ్చింది కదా. సో ఆ గ్యాప్ని ఎలా ఫిల్ చేయాలి, ఎలా అయితే హుక్కు నుంచి తీసామో ఆ విధంగా ఎక్స్ట్రా పర్ల్స్ చేయటం జరిగిందండి. ఎక్స్ట్రా రెండు రెండు గుత్తుల పర్ల్స్, సేమ్ డిజైన్ ఇక్కడ ఎలా అయితే పర్ల్స్ ఉన్నాయో అలాగే రెండు గుత్తుల పర్ల్స్ చేయటం జరిగింది. సేమ్ ఆ గుత్తుల్ని ఒక రెండు గుత్తులు చేయటం జరిగింది. మనకి ఒకటి కావాలంటే ఒకటి వాడుకోవచ్చు, లేదా రెండు కావాలంటే రెండు వాడుకోవచ్చు. ఈ సింపుల్గా ఈ బంచ్ ఆఫ్ పర్ల్స్ని ఎలా అయితే ఇక్కడ బంచ్ ఆఫ్ పర్ల్స్ ఉన్నాయో, ఇక్కడ గ్యాప్ వచ్చింది కదండి, దుద్దు తీసేసాం కదా బుట్ట. సో అక్కడ ఇదిగోండి ఈ విధంగా ఒక చక్కగా ఒక గుచ్చి చేయటం జరిగింది, ఒక బంచ్ చేయటం జరిగింది, పర్ల్స్ బంచి. దాన్ని మనం ఇక్కడ ఇదే ఎక్కడైతే బుట్ట తీసామో అక్కడే హుక్ చేసేసుకుంటాం సింపుల్గా. చూసారా ఇప్పుడు ఎలా ఉంది? అక్కడ ఏదన్నా ఎలితిగా ఉన్నట్టు కానీ అక్కడ ఏదన్నా ఏదో ఉండాలి అనే ఫీల్ కానీ ఉందా? లేదండి. చక్కగా పూర్తిగా itself it's a design. అంటే ఇప్పుడు ఇది దీనంతటా ఇదే ఒక డిజైన్ కింద మారిపోయింది కదా. ఇలా పెట్టుకోవచ్చు చక్కగా. వెయిట్ మీకు ఈ బుట్ట కూడా వచ్చిందంటే ఇది ట్వంటీ ఫైవ్ నుంచి పర్ల్స్ అవి యాడ్ చేసిన తర్వాత దాదాపుగా ఇరవై ఎనిమిది గ్రాములు అవుతుందండి గ్రాస్ వెయిట్, స్టోన్స్ పర్ల్స్తో అన్నీ కలిపి. సో ఎక్కువసేపు ధరించడం కష్టమే, అంత హెవీ వెయిట్, మీకు చెవులు పెయిన్ వచ్చేస్తాయి కదా. సో ఇప్పుడు మనకు బుట్ట సపరేట్ చేసిన తర్వాత ఇది ఇందులో fifty percent more than fifty percent weight weight అంతా ఈ బుట్టలోనే ఉందండి. సో బుట్ట తీసేసిన తర్వాత ఇది more than fifty percent weight తగ్గిపోయింది. ఇది మీరు కంఫర్ట్గా రోజంతా కూడా ధరించవచ్చు, అంతే బ్యూటిఫుల్గా.
ట్రస్ట్ మీ, నన్ను నమ్మండి, ఈ బుట్ట లేకపోయినా ఇది అంత బ్యూటిఫుల్గా ఉందండి. ఈ మకర కుందనం, ఈ ఓన్లీ దుద్దు విత్ ఈ చాంద్ బాలి లాగా ఈ డాంగ్లింగ్ కదండి. ఎలా ఉంది ఈ ఐడియా? నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసిందండి. ఈ కస్టమర్ చెప్పినప్పుడు నాకు కొంచెం కన్ఫ్యూజన్గానే అనిపించింది, నేను అర్థం చేసుకోవడానికి కొంత టైం పట్టింది. సో అర్థం చేసుకుని ఇది ఎలా చేస్తే బాగుంటుందని కొంత ఈ చేంజ్ చేసేటప్పుడు ఎలాగో ఒక టెన్ డేస్ టైం తీసుకుంటూ ఉంటామండి. ముందుగానే అది ఏదున్నా ఎక్సర్సైజ్ చేశాకే మనం ఆ బంగారంలో దిగాలి. బంగారాన్ని చేసేసిన తర్వాత ఇబ్బంది పడవలసి వస్తుంది, రైట్? సో ఆ విధంగా ఎక్సర్సైజ్ చేసుకుని మా టీంతో డిస్కస్ చేసి ఆ విధంగా చక్కటి చేంజ్ తోటి, ఎక్స్ట్రాడినరీ ఐడియాతోటి మనం సక్సెస్ఫుల్గా ఈ డిజైన్ చేయగలిగామండి. కస్టమర్కి కూడా చాలా నచ్చింది, చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకా వారిది ఫొటోస్లో తప్ప ఇంకా ఫిజికల్గా చూడలేదు, ఇంకా రాలేదు వారు మన దగ్గరికి. అందుకే ముందే నేను వీడియో చేస్తున్నాను. బహుశా డెఫినెట్గా ఫొటోస్లో అయితే చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. ఇది ఎలా చూపించమంటారు? ఇలా చూపిద్దామా? బుట్ట కింద, బుట్ట లేకుండా ఇలా. Okay, thank you.